నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని కొత్త వంగల్లు గ్రామంలో జిల్లా ప్రజా పరిషత్తు ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు విద్యా కిట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యేని ఉపాధ్యాయులు, టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా విద్యార్థులకి ఎమ్మెల్యే విద్యా కిట్లు అందజేశారు. అనంతరం విద్యార్థులనుద్దేశించి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడారు. విద్యార్థులందరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. విద్యార్థులకి ఏ అవసరమున్నా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని కోరారు. విద్యార్థినీలు దగ్గరికి వెళ్లి వాళ్లకు మొదటిగా కావాల్సిన అవసరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చెక్క నారయ్య, చెక్క మదన్, సులాంబాబు, గిరిబాబు, టీడీపీ నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, ఎంఈఓ, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మన కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో మీకు తెలిసిన విషయమే, ప్రభుత్వ పాఠశాలల్లో మనము మొత్తం బ్యాగ్, బుక్స్, యూనిఫామ్, ఎవ్రీథింగ్ అన్నీ ఇస్తున్నాము. ఆ విధంగా ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అదే విధంగా మనము అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పొద్దున్నే కోవూరులో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొడవలూరు మండలం కొత్త వంగల్లు గ్రామంలో కూడా ఈ స్కూల్లో, ఈ గవర్నమెంట్ స్కూల్లో 140 మంది పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలందరికీ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు అందరూ సరిగ్గా అన్ని వసతులతో వాళ్ళకి విద్యా బోధన అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యామంత్రి లోకేష్ బాబు అందరూ కూడా అధునాతనిక విద్యా రంగానికి బాటలు వేస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు చాలా విద్యా సమీక్షలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఉన్నత ప్రమాణాల్లో విద్యని మనము గవర్నమెంట్ స్కూల్స్లో అందివ్వబోతున్నాము. దానికి సపోర్ట్గా టీచర్సు అన్ని వేళలా, ఎందుకంటే ఈ రూరల్ ఏరియాస్లో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి ఒక్కరూ, ప్రతి బిడ్డ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే, వాళ్ళు సరైన నడవడికల్లో నడవాలంటే ఇంట్లో తల్లిదండ్రులు పాత్ర ఎంత ముఖ్యమో స్కూల్లో గురువుల పాత్ర కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఒకవేళ వెళ్ళి అలాంటి వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తుంటారు, దాన్ని మీరు అర్థం చేసుకొని ఆ పిల్లల్ని రేపు భావి భారత పౌరుడిగా వీళ్ళంతా మనం రాబోయే కాలంలో మన భవిష్యత్తే ఈ పిల్లలు, వీళ్ళని సక్రమంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉందని మిమ్మల్ని అందరినీ ముఖ్యంగా మరి ఈ ఊర్లలో ఉన్న స్కూల్స్లో పనిచేసే టీచర్స్ని అందరినీ నేను కోరుకునేది ఒకటే, ఈ పిల్లలకి సరిగ్గా మీ పిల్లలు అనుకొని సక్రమైన విద్యాబుద్ధులు నేర్పించాలని. ఎందుకంటే గవర్నమెంట్ తరఫున ఏమేం చేయాలో అవన్నీ మేము సపోర్ట్ చేస్తాం, బట్ మీరు ఈ పిల్లలకి ఏమేం చేయగలరో, వాళ్ళు ఎలాగా మంచి ప్రవర్తనతో భవిష్యత్తులో ఒక్క చదువే కాదు మారల్ వాల్యూస్ కూడా వాళ్ళకి మారల్ వాల్యూస్తో కూడిన చదువుని ఉపాధ్యాయులందరూ అందియాలని చెప్పి నేను మరీ మరీ మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఈ స్కూల్కి ఏమైనా కానీ ఎటువంటి వసతులు కానీ ఇందులో ఏమైనా అవసరాలున్నా తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అన్నీ చేసుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. గ్రామస్తులు కూడా పిల్లలు ఎవరైనా స్కూల్కి పంపకుండా వాళ్ళని ఇళ్ళలో పెట్టుకోవద్దు. ప్రతి తల్లిదండ్రులు చిన్నారులని స్కూల్కి పంపించాలి. ఈ రోజుల్లో ఎవ్వరు కూడా పంపించకుండా ఉండట్లేదు. మీ పిల్లల్ని స్కూల్ దాకా మీరు తీసుకురండి, తర్వాత ఉపాధ్యాయులు వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళందరికీ కావాల్సింది ఏంటో గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యామంత్రి లోకేష్ బాబు గారు వీళ్ళందరూ చూసుకుంటారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.